అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనము 25వ అధ్యాయము కార్తీక పురాణంలో తెలుసుకుంటామన్నమాట, చదువుకుంటాం. దీనిలో అంబరీషుని జలపారణ, దుర్వాసుని కోపము గురించి తెలుసుకుందాం. మహారాజా, నీవు రెండు వైపుల నుండి ఉరిత్రాడు తగులుకొన్నది. అతిథికి పెట్టకుండా తినునచో పాపము, తినవద్దన్నచో శ్రీహరి భక్తికి లోపము కలిగించిన పాపము. మేము కూడా ఏ నిర్ణయమును చేయలేకపోవుచున్నాము. నీవు బుద్ధిమంతుడవు కనుక నీవే నిశ్చయించుకొనుము. ఆ మాటలు విని అంబరీషుడు, హరిభక్తిని విడుచుట కంటే విప్రశాపమే మంచిది కదా. నేనిప్పుడు కేవలము జలమాత్రము తాగి ద్వాదశీ పారణ చేసెదను. అట్లు చేసినచో పారణ చేయనట్లు కాదు, చేసినట్లును కాదు, బ్రాహ్మణుని అవమానించినట్లు కూడా కాదు. ఈ మాత్రపు జలపారణకు మునీంద్రుడు కోపించడు, ద్వాదశిని అతిక్రమించిన దోషము రాడు అనుచు జలముతో పారాయణ చేసెను. అంతలోనే మహాక్రూరుడైన దుర్వాసుడు వచ్చి రాజును చూపులతో కాల్చుచున్న వాని వలె చూచి కర్ణ కఠోరముగా ఇట్లనెను: అతిథిగా వచ్చిన నాకు భోజనము పెట్టకుండా ధర్మద్రోహము చేసి ద్వాదశి పారణ చేసినావు. అతిథిని రమ్మని పిలిచి వానికి పెట్టకుండా భుజించిన వాడు దుర్మార్గుడగును. అతిథి కోసము వండిన దానిని భుజించినవాడు పాపములను మూటగట్టుకొనును. వండినది కానీ వండనిది కానీ వ్రతము, పుష్పము, ఫలము, జలము ఏదైనా కానీ తినుటకు యోగ్యమైనదెల్లా అన్నమే కదా. నీవు అతిథినైన నన్ను విడిచి జలపారణ చేసినావు. ఇంత బ్రాహ్మణ అవమానం చేసిన నీవేమి విష్ణు భక్తుడవు? బ్రాహ్మణులకును శ్రీహరికి అపచారము చేసిన నీకంటే అధర్మపరుడు ఉండడు. గర్వముతో నన్ను అవమానించితివి. నీ పురోహితుడని కూడా అవమానించినట్లే. ధర్మాత్ముడని పేరు పెట్టుకొని అధర్మము ఆచరించుచున్నావు. నీవు నిజముగా ధర్మనాశకుడవు అనుచు అంబరీషునితో కోపముతో ఎడమ కాలితో తన్ని, నీవు మత్స్యము, కూర్మము, వరాహము, వామనువు, వికృతమైన ముఖము గలవాడవు, క్రూరత్వము గల బ్రాహ్మణుడవు, జ్ఞానశూరుడైన క్షత్రియుడవు, రాజ్యాధికారము లేని క్షత్రియుడవు, షాడంగ మార్గవర్తనుడు, దురాచారుడు, బ్రాహ్మణుడై పుట్టి బ్రాహ్మణ హత్య చేయువాడు, ఇట్లు 10 జన్మములెత్తెదవు కాక. ఇదే కాక నీకు ఇంకొక శాపము కూడా ఇచ్చుచున్నాను అనుచు నోరు తెరిచిన దుర్వాసుని వాగ్బంధమైపోయెను. భక్తరక్షణశీలుడైన శ్రీహరి అంబరీషునిలో ప్రవేశించి దుర్వాసుని శాపమును తాను స్వీకరించెను. అందుకే ఆ శ్రీహరికి దశావతారములు. మరలా శపింపబోయిన దుర్వాసుని శిక్షింపదలచి తన చేతిలోనున్న సుదర్శన చక్రమును వదిలెను. అతడు భూమండలమంతయు తిరిగెను. ఇంద్రాది దిక్పాలకుల ఎద్దకు పోయెను. వశిష్ఠాది మునీశ్వరులను ఆశ్రయించెను. శివుని దగ్గరకు పోయెను. బ్రహ్మ దగ్గరకు పరుగులెత్తెను. ఎవ్వరునూ విష్ణు చక్రము బారి నుండి రక్షింపలేక పోయిరి. ఇట్లు ఆ దుర్వాసుడు తన కోపముచే హరిభక్తిని అవమానించి ప్రాణము మీదకు తెచ్చుకొనెను. ఇట్లు శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య పారాయణ 25వ అధ్యాయము సంపూర్ణము.